హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి వచ్చినాను. గొర్రెలు అయితే లేపలేదనమాట. ఇంకా పొద్దున్నే కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. మొక్కజొన్న అయితే పెడుతున్నాము. మొక్కజొన్న పెట్టకైతే గిన ఇంకో ఒక్కోసారి అయితే 10 మంది, 6 మంది అట్లయితే కూలోళ్ళు అయితే వస్తున్నారు. ఇంక ఈరోజు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఆవులకైతే సప్ప అయితే కొట్టేస్తున్నాం అనమాట. పొద్దున్నే ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మొక్కజొన్న అయితే ఆడిచ్చేసినామని పువ్వు అయితే వేసేస్తున్నాం దానికి. ఇంకా 10, 11 దాకా అయితే గిన ఇంకా మొక్కజొన్నల పువ్వు అయితే వేస్తాం అనమాట. ఇంకా సాయంత్రం అయితే గిన గడ్డి, మొక్కజొన్న సప్ప అయితే కోసి వేస్తున్నాము. మాకైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, 30 డిగ్రీల దాకా ఉన్నాయన్నమాట. మీ పక్క ఎట్లున్నాయో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నేనైతే రోజు చేసే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, మా తోటలో ఏమేం పనులు చేస్తుంటాము అనేది. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు కాబట్టి మొక్కజొన్న పెట్టేకైతే కూలోళ్ళకైతే బూ చేయాలన్నమాట. పొద్దున్నే అయితే 6 గంటలకు అట్లయితే వచ్చేసి 2 గంటలకు అయితే వెళ్ళిపోతారు. కొంచెం త్వరగా అయిపోతే గిన కొంచెం త్వరగానే వెళ్ళిపోతారనమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే గిన మిషన్ అయితే వచ్చి ఆడిచ్చేసినాం అనమాట. ఇంకా మొక్కజొన్నలు ఎండుకు కూడా వేసే పని అయితే లేదు, ఆవిడ బస్తాలకైతే నుంచి అమ్మేసినాం అనమాట. ఇంకా రోజు అయితే గిన రోజు పొద్దున్నే అయితే గిన చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా మాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంటి ముందు అయితే గిన చూస్తే ఆవులు, ఇంకా ఇంటి ముందు చెట్లు, గువ్వలు అరిచేది అయితే చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. ఇంకా చింత చెట్టు కింద అయితే గిన బన్నిగాడు అయితే మంచిగా ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయి అనేసి ఇంకా ఆవులను అయితే ఆడే కట్టేస్తామన్నమాట. కట్టేసి దాంట్లోకి సప్ప, కొంచెం మొక్కజొన్న పువ్వు అయితే ఎత్తాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయటకైతే పోయేకి కాదనమాట. ఇంకా సాయంత్రం 5 గంటలకు అయితే గిన పాలు పిండి.